హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో చున్నీతోటి టాప్ కటింగ్ చూపిస్తాను. అంటే మనకి డ్రెస్ల మీద చున్నీస్ వస్తాయి కదా, అది వద్దనుకున్నారు వాళ్ళు, డ్రెస్ కింద కుట్టమన్నారనమాట. మరి హైట్ అవన్నీ సరిపోతాయి అక్క అంటే నేనే అడ్జస్ట్మెంట్ చేస్తానండి, చూడండి. సో దీనికోసం నేనైతే 2.5 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. హ్యాండ్కి లైనింగ్ వేయాలి అందుకునే 2.5. మీకు హ్యాండ్కి వద్దనుకుంటే 2 మీటర్లు సరిపోతుంది. హైట్ ఎక్కువ ఉంటే మాత్రం 2.25 అలా తీసుకోవాలండి. అయితే ఇప్పుడు లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టిన చక్కగా ఐరన్ చేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్కి ఎలాగైతే ఆపోజిట్లో ఫోల్డింగ్ చేస్తామో అలా చేసేసుకుని మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. అప్పుడు మీకు టాప్ అనేది ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ అవుతుంది. నేను ముందైతే హ్యాండ్స్ కట్ చేసేసి పక్కన పెట్టుకుని ఉన్న క్లాత్ తోటి టాప్ అయితే కట్ చేస్తాను. 4 ఫోల్డింగ్ చేసేసానండి. మనం ఎలాగైతే హ్యాండ్కి బ్లౌజ్కి ఎలాగైతే కట్ చేస్తాం సేమ్ అంతే. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకుని మిగతాది నీట్గా కట్ చేశాను. వీళ్ళు హైట్ వచ్చేసి దగ్గర దగ్గర ఎంత కావాలంటే ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత కావాలన్నారు. పైగా మనకి ఒక మోడల్ హ్యాండ్ కూడా కుట్టమన్నారు. ఈ పట్టీ అనేది కింద వస్తుంది, పైన ఒక చిన్న బుట్ట వస్తుంది. ఈ పట్టీకి నేను కట్ వర్క్ ఇస్తున్నాను. సో నాకైతే ఆ కట్ వర్క్కి పట్టీ వేస్తాను కదా, దానికి కూడా లైనింగ్ కావాలి. అందుకు నేను ఖర్చులతో కలిపి కట్ చేస్తున్నాను. అంటే ఆ దాదాపుగా ఒక 5 ఇంచెస్ వరకు అనమాట. ఖర్చులతో కలిపి 5 ఇంచులు కట్ చేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత మిగతా హ్యాండ్ అనేది నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఇది కూడా ఒక 5 ఇంచెస్ అయితే ఉంటుంది. టోటల్గా నాకు ఎంత వచ్చిందంటే ఒక 7-8 ఇంచులు వచ్చేటట్టు చూసుకోవాలండి రెడీ అయిన తర్వాత. ఎందుకంటే మొత్తం ఖర్చుతో కలిపి 10 ఇంచులు తీసుకుంటున్నాను, అన్నీ పోగా ఒక 8 ఇంచులైనా వస్తుంది నాకు. అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. మీకు ఖర్చులన్నీ ఒక పేపర్ మీద రాసుకుంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. పైన బుట్ట కావాలి, అదేవిధంగా మనకి కింద కూడా బుట్ట కావాలి. అలా రావాలంటే ఫస్ట్ వచ్చేసి మన వైపు ఒక 2 ఇంచెస్ వదిలేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి 8 ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజు. ఇలా వీడియోలో చూపించినట్టు ఆర్మ్ లూజ్ అనేది మనం తీసుకున్న టాప్లో బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ అయినా సరే ఏదైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, కరెక్ట్గా రాదనమాట, ఎక్కువ వచ్చేస్తుంది. సో నేను పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో అయితే ఒకసారి చెక్ చేశానండి. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర 8 ఇంచుల దాకా వచ్చిందనమాట. సో నేను వచ్చేసి డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు తీసుకుంటున్నాను. చంక డౌన్ అనేది 3.25 ఇంచులు. కింద నేను ఎగస్ట్రా పట్టి కోసం క్లాత్ అనేది మార్కింగ్ వేసాను, అది కట్ చేసేస్తాను. ఎందుకంటే నాకు బుట్ట కావాలి, పైన ఉన్న 5 ఇంచుల హ్యాండ్కి బుట్ట కావాలి అంటే ఫస్ట్ వచ్చేసి బుట్ట కుట్టుకున్న తర్వాత పట్టి అతకాలన్నమాట. తర్వాత హ్యాండ్ హైట్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకున్నాను. ఆర్మ్ లూజ్ కూడా 8 ఇంచులు ఆర్మ్ లూజ్ వచ్చేసి.
ఇలా క్రాస్గా 8 ఇంచులకు మార్కింగ్ వేయండి. స్ట్రైట్గా వేసుకోవాలనుకుంటే 7 ఇంచులు అనమాట. అంటే ఒక 1 ఇంచు మైనస్ చేసుకోవాలి. సో ఇలాగా మన హ్యాండ్ కర్వ్ అనేది నార్మల్గా మీరు బ్లౌజ్కి ఎలాగైతే మార్కింగ్ వేస్తారో సేమ్ అదే షోల్డర్ దగ్గర 1 ఇంచు ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలాగ నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. దీనికోసం నేను క్లియర్గా చెప్పట్లేదు, మీరు బ్లౌజ్లో ఎలాగైతే కట్ చేస్తారో సేమ్ అంతే. ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు మార్కింగ్ వేసుకుని కర్వ్ అనేది డౌన్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం పఫ్ పెడతాము, ఒరిజినల్ క్లాత్కి పెడుతున్నాను, లైనింగ్ క్లాత్కి ఏం పెట్టట్లేదు. ఒరిజినల్ క్లాత్ పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట, లైనింగ్ క్లాత్ అనేది. ఎందుకంటే మనం తీసుకుంది 2.5 కదా. లోత్ అంటారా, బ్లౌజు అంటే డ్రెస్ కుట్టేటప్పుడైనా తీసేసుకోవచ్చు, లేదు ఇప్పుడు తీసుకున్నా పర్లేదు, మీ ఇష్టం. కన్ఫ్యూజన్గా ఉంటుంది అనుకుంటే, కన్ఫ్యూజన్గా ఉంటుందంటే మీరు ఏం చేస్తారంటే మీరు కుట్టేటప్పుడే తీసేసుకోవచ్చు డ్రెస్కి. ఇక సైడ్కి అతుకులు పడతాయండి. నేను ఈ పీస్ కట్ చేశాను. సో మనకి ఇప్పుడే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఉన్న క్లాత్ని అంతా కూడా సగానికి ఫోల్డ్ చేసాం కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా చేయాలన్నమాట. ఫోల్డింగ్స్ అన్నీ మన వైపుకు ఉండాలి. అంటే 2 స్టెప్స్ వచ్చాయి, కింద ఒక ఫోల్డింగ్ ఉంది నాకు, పైన ఒక ఫోల్డింగ్ ఉంది. ఫోల్డింగ్ అంతా మన వైపుకు ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న డ్రెస్ టాప్ హైట్ అనేది చూసుకోండి. లైనింగ్ తక్కువైనా పర్లేదు, ఒరిజినల్ క్లాత్ మాత్రం తక్కువ అవ్వకూడదు. లైనింగ్ లోపలే ఉంటుంది కాబట్టి నేను ఎంత ఉంటే అంత క్లాత్ తీసేసుకుంటున్నాను. నాకు ఇంకా 2 ఇంచులు తక్కువే వచ్చింది, ఏం ప్రాబ్లం లేదండి, మనం ఒరిజినల్ క్లాత్లో కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చెస్ట్ అనేది ఎక్కడి నుంచి చూసుకోవాలంటే, ఇది కూడా నేను కుట్టిన డ్రెస్సేనండి. కింద నుంచి చంక కింద నుంచి కొంచెం సాగదీసి పట్టుకుని చూసుకుంటే నాకు వచ్చేసి 20 ఇంచుల దాకా వచ్చిందండి. అంటే 10 ఇంచులు అనమాట చెస్ట్ వచ్చేసి. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో కొంచెం నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా స్ట్రైట్గా. ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఎంత తీసుకున్నానంటే 7 ఇంచెస్ తీసుకున్నానండి. వెనకాల మరీ డీప్ నెక్ కాదు, అలా అని చెప్పేసి బోట్ నెక్ కూడా కాదు, అందుకనే 7 ఇంచులు తీసుకున్నాను. సో మనం ఎప్పుడైనా డ్రెస్కైనా బోట్ నెక్ అయినా సరే పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని మీరు చంక డౌన్ మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ ఎంత తీసుకున్నామో కొంచెం కింద కూడా అంతే తీసుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా మార్కింగ్ వేసుకోండి. మనం భుజాల దగ్గర స్లోప్ ఇవ్వాలండి. నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను, మిగతాదంతా కూడా చిన్న సైజ్ షోల్డర్. ఇంక ఇలా స్లోప్ ఇవ్వాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఆర్మ్ లూజ్ అనేది చంక డౌన్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. స్లోప్ ఇవ్వడానికి ఒక హాఫ్ ఇంచు, మనం కొలుచుకునేటప్పుడు ఇంకొక హాఫ్ ఇంచు వదిలేయాలి, ఎందుకంటే షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా. మొత్తానికి షోల్డర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచు తీసేసుకుని మనం కర్వ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా డ్రెస్సెస్కైనా బోట్ నెక్ అయినా షోల్డర్ వైపుకి స్లోప్ ఇవ్వాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేయాలి. షోల్డర్ దగ్గర ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ 3.5, ఫ్రంట్ నెక్ వచ్చేసి 5.5. ఈ చిన్న డ్రాప్ ఫ్రంట్లో చిన్న డ్రాప్ అయితే తీసుకున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఎలాగో మన ఫుల్ షోల్డర్ అనేది కరెక్ట్గా తీసేసుకున్నాము, దాంతో ప్రాబ్లం లేదు. మనము మెయిన్ వచ్చేసి చెస్ట్ దగ్గర నుంచి అదంతా కూడా కట్స్ దగ్గర, మెయిన్ డ్రెస్ దగ్గర కట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మీతో చాలాసార్లు షేర్ చేశాను. కట్స్ దగ్గర కానీ టైట్ అయిందంటే ఇంకా అది పనికిరాదనమాట, ఇంకా పొట్ట దగ్గర పట్టేస్తుంది. సో కాబట్టి మీరు ఇలా చూసుకోండి, ఇలా కరెక్ట్గా చూసుకుని సైడ్ కూడా మనకి ఎంత ఖర్చు కావాలో అంతా కట్స్ దగ్గర ఇక్కడి నుంచి ఇలాగా ఇలా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ కట్స్ చాలా ఇంపార్టెంట్. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇంకా కొంచెం లూజ్ పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం తీసుకున్న టాపు ఆల్రెడీ వాడిన టాప్ కాబట్టి సింక్ అయిపోయి ఉంటుంది కదా. అలా అని చెప్పి ఎక్కువ తీసుకున్నా కూడా కస్టమర్తో ప్రాబ్లమే. నేనైతే వెనకాల నెక్ అయితే కట్ చేస్తున్నానండి షోల్డర్ దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంటే నేను బ్యాక్ నెక్ 3.5, ఫ్రంట్ నెక్ 3.5 తీసుకున్నాను. 2 ఇంచుల డ్రాప్కి కింద కట్ చేశాను, అందుకని మొత్తానికి మనకు 5.5 అయింది. సో వెనకాల నెక్తో కలిపి ఫ్రంట్ నెక్ కూడా కట్ చేశాను. ఫ్రంట్ నెక్కి కేవలం డ్రాప్ ఒకటే కట్ చేస్తాను, అందుకని నేను డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కట్ చేస్తున్నాను అనమాట, తొందరగా అయిపోతుందని. స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టేస్తాను, స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ వచ్చింది కదా, ఓపెన్ చేసాను ఇలాగా, ఇలా నీట్గా ఇలా కట్ చేసాను. కొంచెం ఇక్కడ ఇలాగ సమానంగా పట్టుకుని ఫోల్డింగ్ చేసుకుంటే ఇక్కడ ఎగస్ట్రా వస్తుంది అనమాట. ఇది కట్ చేసుకుంటే మనకి వేలన్నట్టు రాదు, ఇలా వస్తుంది షేప్ అనేది. ఓకేనా? ఇది కూడా అయిపోయింది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా డ్రాప్ నీట్గా ఇలా కట్ చేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి ఇదండి క్లాత్, ఓకేనా? చున్నీ అనమాట. అయితే హైట్ సరిపోదు, అసలు సరిపోదు. నేనేం చేస్తున్నానంటే అటు ఇటు బార్డర్ వచ్చింది కదా, ఆ రెండు జాయిన్ చేసేసి ఫ్రంట్ బ్యాక్ యాడ్ చేస్తానమాట. అర్థమైందా? నేను బార్డర్ అంతా తీసేసాను, దేని దానికి సపరేట్గా తీసేసుకుని నేను హైట్ దగ్గర కింద గేరా దగ్గర జాయిన్ చేస్తాను. అప్పుడు కరెక్ట్గా హైట్ వచ్చేసింది, వాళ్ళకి ఎంత కావాలో అంత వచ్చేసింది. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ లైనింగ్ లాగా చేశాను. చూసారు ఎంత తక్కువ వచ్చింది హైట్ అనేది. ఇంత హైట్ ఉంటే టాప్ అవ్వదండి, మనకి ఎంత అవుతుందంటే మోకాల కన్నా పైకి వచ్చేస్తుంది అనమాట. అది క్రాప్ టాప్ లాగా ఉంటుంది.
చాలాసార్లు ఆలోచించి ఆలోచించి ఈ డెసిషన్ తీసుకున్నాను అనమాట. కింద 2 స్టెప్స్ ఆ బార్డర్ వేసేస్తే బార్డర్ వేస్ట్ అవ్వదు, మనకి డ్రెస్ కూడా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఏం చేయాలంటే ఇలాగ పెట్టేసుకుని కరెక్ట్గా ఈ హైట్ వస్తే సరిపోతుంది అని చెప్పారు. దానికన్నా కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే ఇంకా మంచిది అన్నారు. ఇదిగోండి ఇంక ఎక్కువే వచ్చింది. ఇది ఒక బార్డర్ వేస్తాం కదా, ఇంకొకటి కింద స్టెప్ వేస్తానమాట. కరెక్ట్గా ఖర్చులతో కలిపి ఇంత హైట్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం మిగిలింది ఆ బార్డర్ అనేది నేను హ్యాండ్ దగ్గర కట్ వర్క్ కింద వాడాను. అదంతా నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చేయాల్సిందల్లా స్కిప్ చేయకండి వీడియోని, అంతే చాలు. చున్నీ అనమాట. మీకు ఏదైనా ఇలాంటి దల్సర్ చున్నీస్ ఉన్నా కూడా, లేదంటే మీకు షాల్వా ఉంటుంది చూసారా ఎవరైనా పెద్దవాళ్ళవి, వాటితో అయినా సరే ఇలా చేసేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే నాకు కరెక్ట్గానే వచ్చేసింది. చూస్తున్నారన్నమాట ఎన్ని రకాలుగా ట్రై చేస్తే మనకి కరెక్ట్గా వస్తుంది ఏంటనేది చెక్ చేస్తున్నాను, హైట్ కానీ ఏదైనా సరే. ఇక్కడ ట్రై చేస్తున్నాను ఫస్ట్, ఏమన్నా హైట్ అడ్జస్ట్మెంట్ అవుతుందా అని. ఎటు తిప్పినా కూడా అక్కడికే వస్తుందండి. మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కావాలి కదా, అదనమాట. మనకి బార్డర్ రెండు సైడ్లు కావాలి, ఫ్రంట్కి 2 స్టెప్పులు కావాలి, వెనకాల కూడా కావాలి. ఇలా చేస్తే కొంచెం హైట్ తక్కువ అవుతుంది, కొద్దిగా హైట్ తక్కువ అవుతుంది. సో దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, మళ్ళీ నాకు హ్యాండ్స్ కూడా కావాలి కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను అనమాట. అందుకని ఇదే బెస్ట్ అనిపించింది. ఫస్ట్ మెథడ్ చూపించినప్పుడు హ్యాండ్స్ రాలేదు, ఇంకా ఇదే బెస్ట్ ఏమో అనిపించింది నాకు. ఇంకా అందుకని 4 ఫోల్డింగ్ చేసేసానండి. 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఈ వీడియోలో చూపించినట్టు కొంచెం క్లాత్ ఎగస్ట్రా పెట్టుకుని నీట్గా ఇలా కట్ చేసాను. చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా మొత్తం కట్ చేసేయాలి. సో దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఉన్న హ్యాండ్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి మనం. అదే ఉన్న క్లాత్ని పఫ్ కావాలి కదా, భుజం దగ్గర పఫ్, పట్టి దగ్గర పఫ్ వస్తుంది. సో నేను వీడియోలో చూసారు కదా, అలా ఫోల్డ్ చేసేసుకోండి. సో మన వైపు ఒక 2 ఇంచులు ఫోల్డింగ్ వైపుకి ఒక 2 ఇంచులు వదిలేయండి, ఎందుకంటే అక్కడ పఫ్ రావాలి. అందుకని నేను వదిలేసుకుని క్లాత్ని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇలాగా ఇక నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే పైనుంచి కింద వరకు ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
టక్స్ పెట్టేసుకోండి. ఇలాగా అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపించేస్తాను మీకు, స్కిప్ చేయకండి వీడియోని. ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెడదాం. ఇది వచ్చేసి పట్టీ, కింద చెప్పాను కదండి ఒక పట్టీ రావాలని, ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కింద వస్తుంది అనమాట, హ్యాండ్ కింద. దీన్ని కూడా నేను లైనింగ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టాను. పొడుగు ఎంత కావాలో చూసుకుని అది కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం కూడాని గేరా చూసుకుంటున్నాను. ఇక్కడ కూడా కిందే అన్నీ చూసేసుకుంటే బెస్ట్ అండి, పైకి వెళ్ళేదానికన్నా. పైకి వెళ్తే మళ్ళీ మనకి టైం వేస్ట్ అయిపోతుంది, కన్ఫ్యూజన్ అయిపోతాం. ఇక్కడ అన్నీ సెట్ చేసుకుని ఏ పీస్కి ఆ పీసు డబుల్ ఫోల్డింగ్ రావాలనుకుంటున్నాను కదా, చెక్ చేసుకుంటున్నాను అన్నీ కూడాని. ఇది కూడా పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మనం కావాలనుకుంటే గమ్ పెట్టి జాయిన్ చేయొచ్చు. ఈ క్లాత్ నాకు గమ్ పెట్టినా కూడా ఎక్కువసేపు ఉండేలా లేదు, పట్టుది కదా, కాటన్ అయినా కొంచెం జారిపోయే క్లాత్ అయినా ఉంటుంది. కానీ ఇది అయిపోయిందండి. ఇప్పుడు చూడండి కింద నాకు బార్డర్ జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను కదా, ఇలా చేస్తున్నాను అనమాట. కొంచెం క్లాత్ని అటువైపు వదిలేసుకుని చేసుకోండి, మళ్ళీ తక్కువైతే ఇబ్బంది పడాలి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత రెండోది కూడా అంతే, ఇది కూడా అంతే, స్ట్రైట్గా ఇలాగా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం. తర్వాత రెండోది కూడా అంతే, ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోదండి, అదే కింద స్టెప్ కూడా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ తిప్పేస్తున్నాను, దలసగా ఉంది క్లాత్ అనేది, తిప్పేసుకుని సరిపోతుంది. ఫ్రంట్ నెక్ కొంచెం మోడల్ ఉంది కదా, నేను క్యాన్వాస్ వేస్తాను. నేను నెక్స్ట్ వీడియోలో అంటే షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను, మీకు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అప్పుడు అర్థమవుతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి చక్కగా. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి రౌండ్ తిరిగే చోట. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కార్నర్ వైపుగా ఒక టాప్ స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేసేసేయండి. గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని కూడా జాయిన్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, వీడియో షూట్ చేశాను ఇలాగా. తర్వాత హ్యాండ్స్ అది కూడా చూపించేస్తాను మీకు. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, ఓవర్లాక్ చేసేసుకోండి ఎక్కడికక్కడ. మీ దగ్గర లేకపోతే మాత్రం ఇగ్నోర్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. క్యాన్వాస్ని తీసేసుకుని స్కాలప్ కట్ చేసేసుకోండి. నేను లైనింగ్ క్లాత్కి జాయిన్ చేశాను. ఇప్పుడు ఒక కుట్టు వేసుకోండి కదలకుండా. ఇప్పుడు నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇది కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర కట్స్ దగ్గర కొంచెం కట్ చేసేయండి, అప్పుడు షేప్ వస్తుంది బాగా. ఇలాగా ఇలా కొంచెం క్లాత్ని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం దూరంగా కట్ చేసుకోవాలి, లేదంటే ఇంగో ఇలా ఊడిపోతుంది అనమాట. కటింగ్ చేసుకునేటప్పుడు థ్రెడ్ పక్క నుంచి కాకుండా కొంచెం దూరంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. సో దీన్ని ఐరన్ చేసేసుకోండి. ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసేసుకుని ఐరన్ చేసేసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది. ఇలాగ ఇవి పట్టుది కదా, అంత తొందరగా అనగదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ మనం ఎంత క్లాత్ ఎగస్ట్రా తీసుకున్నామో ఆ క్లాత్ అంతా కూడా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఆ క్లాత్ అంతా కూడా మనం ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ వరకు అంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్లో మధ్యలో ఒక ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచులు అటు 2 ఇంచులు ఇటు ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలి ఇలాగా. ఓకేనా? తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇదే ఫ్రిల్స్ పైన కూడా పెట్టేసుకోండి. పైన కూడా పెట్టేసుకోవాలి ఫ్రిల్స్ అనేవి. పైన పెట్టేసుకుంటే పైన కూడా వచ్చేస్తాయి, కింద పెట్టుకుంటే కింద కూడా వచ్చేస్తాయి. ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. దీనిపైన కూడా ఇలా పెట్టేసేయండి చిన్న చిన్నగా. ఇది ఎట్లానో అనగదు, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి పట్టు క్లాత్ అనమాట, పైకి ఎత్తినట్టుండే క్లాత్, అందుకని అనగదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అంతే. ఇప్పుడు ఇది వచ్చేసి జాయిన్ చేసేసుకోవాలి. దీనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఉల్టా తిప్పేసుకుని జాయిన్ చేసేసుకోండి, సరిపోతుంది. సో దీనిపైన ఏదైనా లేస్ లాంటిది కూడా వేసుకోవచ్చు. అయిపోయిందండి, రెండో హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్ అనేవి ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఉల్టా సైడ్ కూడా అంతే. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. స్టిచ్ అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్లు కూడా చేసేసుకోవాలి మీరు. మొత్తం కూడా సైడ్ జాయింట్లు అనేవి నీట్గా చేసేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఓకేనా? హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. నడుము లూజు అంటే ఇక్కడ కట్స్ వరకు ఎంతవరకు వస్తుందో అంతవరకు అన్నమాట, కట్స్ వరకు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. తర్వాత రెండోది కూడా అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
రఫ్ ఇచ్చేసేయండి. హ్యాండ్, ఆర్మ్ కట్ వర్క్ అనమాట. ఇలాగా తర్వాత కట్స్ కుట్టేసుకోండి. మీకు తెలిసిందే కదా కట్స్ ఎలా కుట్టాలో. సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసేసుకుని గేరా దగ్గర కూడా కుట్టేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కట్స్ చాలా ఇంపార్టెంట్. ఇలాగా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. పక్క నుంచి ఇంకొక స్టిచ్ కూడా అలాగే వేసేసుకోండి. సైడ్ నుంచి ఇలాగా ఇంకో కుట్టు వేసేసుకుని ఐరన్ చేసుకోవాలి, అప్పుడు బాగా వస్తుంది. కట్స్ దగ్గర ఐరన్ చేసుకోవాలి, లేదంటే ఎత్తినట్టు వస్తుంది అనమాట. రెండోది కూడా అలాగే చేసుకుని గేరా దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.